గోవిందా అని ఆర్తిగా పిలిచిన భక్తుల కొంగు బంగారమై పలికే శ్రీనివాసుడు స్వయంగా వెలసిన కలియుగ వైకుంఠం తిరుమల క్షేత్రం. ప్రతి ఏటా ఒక్కసారైనా ఆ శ్రీనివాసుని మనసారా దర్శించుకోవాలనేది ప్రతి భక్తుని కోరిక. దివ్య దర్శనం, స్లాటెడ్ దర్శనం, శ్రీవాణి ట్రస్టు, అశ్విని హాస్పిటలు, ఇంకా కళ్యాణోత్సవం లాంటి రకరకాల సేవల ద్వారా కూడా దర్శనం పొందగలిగిన మనందరి మొదటి ఎంపిక సాధారణంగా మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం అవుతుంది. వచ్చిన చిక్కల్లా వాటికున్న హై డిమాండ్ వల్ల అవి రిలీజ్ అయిన వెంటనే కొంత సమయంలోనే హాట్ కేకుల్లో అమ్ముడైపోతుంటాయి. మనం వెబ్సైట్ ఓపెన్ చేసి డేట్ సెలెక్ట్ చేసుకుని చూద్దాం అనుకునే లోపే టికెట్స్ అన్నీ అయిపోయినట్టు రెడ్ కలర్లో కనబడుతూ ఉంటాయి. తిరుమల తిరుపతి దేవస్థానం వెబ్సైట్లో టికెట్లు అయిపోయినా కూడా మనం మూడు వందల రూపాయల టికెట్లు కావాలనుకుంటే ఆర్టీసీ వారి వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు. అవి ఎలా బుక్ చేయాలో చూద్దాం. ముందుగా ఆర్టీసీ వారి వెబ్సైట్ ఓపెన్ చేసి మనం ఎక్కడి నుంచి బయలుదేరుతున్నామో ఎంచుకోవాలి. అలాగే ఎక్కడికి వెళ్తున్నాం అంటే తిరుపతికి సెలెక్ట్ చేసి కావలసిన డేట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అందుబాటులో ఉన్న బస్సుల సర్వీసుల వివరాలు వస్తాయి. మనకి నచ్చిన బస్సు సర్వీస్ సెలెక్ట్ చేసుకుని లేఅవుట్ షో చేయమని క్లిక్ చేయగానే ఆ బస్సు సర్వీస్కి టీటీడీ టికెట్ల కోట అనుసంధానించబడి ఉన్నట్లయితే మీకు మెసేజ్ చూపిస్తుంది. దాన్ని ఓకే చేశాక మీరు ఖాళీగా ఉన్న సీట్లలో మీకు కావాల్సిన సీట్లు సెలెక్ట్ చేసుకుంటే కిందన టీటీడీ వారి టికెట్ల తాలూకు ఆప్షన్ కనిపిస్తుంది. మీకు కావాల్సిన తేదీ సెలెక్ట్ చేసుకుని అందుబాటులో ఉన్న స్లాట్లో మీకు వీలైన ఒక స్లాట్ను సెలెక్ట్ చేయగానే ఎన్ని టికెట్లు అవైలబుల్గా ఉన్నాయో కూడా చూపిస్తుంది. ఆ తర్వాత మీరు టీటీడీ వారి వెబ్సైట్లో ఎంటర్ చేసినట్టుగానే ఇక్కడ కూడా మీ వివరాలను ఎంటర్ చేయడం, పేమెంట్ చేయడం, టికెట్ తీసుకోవడమే తరువాయి. ఇదండి. ఒకవేళ మీకు తిరుమల తిరుపతి దేవస్థానం వెబ్సైట్లో మూడు వందల రూపాయల టికెట్లు అయిపోయినప్పటికీ ఇలా ఆర్టీసీ వారి వెబ్సైట్ ద్వారా కూడా మీరు తిరుమల తిరుపతి దేవస్థానం తాలూకు టికెట్లని పొందగలిగే అవకాశం ఉంది. ఇక్కడ మరో విశేషం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారు మూడు నెలల ముందుగా టికెట్లు రిలీజ్ చేస్తే ఆర్టీసీ వారు ఒక నెల ముందుగానే రిలీజ్ చేస్తారు. కాబట్టి మీకు వచ్చే నెలలో టికెట్లు కావాలంటే ఈ నెలలో ఆర్టీసీలో బుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే భవిష్యత్తులో ఇలాంటి వీడియోలు మరిన్ని చూడటానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.